ఓం నమ శివాయ. శంకర పరమేశ్వర. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మోక్షయమామృతాత్. మహామృత్యుంజయ మంత్రం సర్వజనులకు ఈ మృత్యుభయం పోగొట్టాలని ఆ పరమేశ్వరుని వేడుకుంటూ ఆత్మస్వరూపులందరికీ మరలా ఒకసారి నా హృదయపూర్వక నమస్కారం. జ్ఞానం అనితర సాధ్యం. మనకు తెలిసిన జ్ఞానం కొంతవరకు, కానీ ఉన్న జ్ఞానం అనంతం. ఈ జ్ఞానం కొద్ది జ్ఞానంలో కొద్దిపాటి జీవితంలో మనం మన జీవితాన్ని అల్లకల్లోలం చేసుకొని అనేక బాధలకు దుఃఖాలకి యోగంలో యోగ సాధకులు ఇవన్నీ మర్చిపోతారు. అయ్యా మీరు యోగం చెప్తున్నారంట, మేము కొన్ని ఒక రెండు ప్రశ్నలు మాకు సందేహాలున్నా చెప్తారా? అదొక చిన్న గ్రామం. వారు వారి భక్తి అనుసారం భగవంతుని ధ్యానిస్తూ భగవంతుని ఆరాధిస్తూ అర్చన చేస్తూ ఏదో జీవనం సాగించుకుంటున్నారు. సహస్ర శీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం అని మంత్ర పుష్పం ఉంది. భగవంతుడు సృష్టి అంతా తానే ఉన్నప్పుడు సహస్ర శీర్షం అంటే 1000 పేర్లు, 1000 తలలు, 1000 నామాలు అని మనం ఎందుకు అనుకుంటున్నాము అని అడిగారు. మీరే అన్నారు మంత్రపుష్పం సహస్ర శీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం. ఆయనకి సహస్ర శీర్షాలంటే అర్థమేమి? సహస్రం అంటే మన లెక్కల ప్రకారం 1000 అనుకుంటాం, కానీ ఆయన లెక్క వేరు. విశ్వమంతా ఉన్నటువంటి కళ్ళు ఆయన. మీరు ఆ మంత్రపుష్పంలో ఉన్నది విశ్వాక్షం విశ్వశంభువం, విశ్వమంతా నిర్ణయించబడి ఉన్నాడు, విశ్వమంతా నిండి ఉన్నాడు. విశ్వమంతా నిండి ఉన్నవాడికి 1000 తలలేంది? అన్ని తలలు ఆయనవే. అందుకే మనం తిరుమల కొండకు పోతానే మన మీద తల ఉండేటువంటి తల నీలాలన్నీ ఆయన సమర్పించి, తండ్రి మా తల కూడా ఒకటి లెక్క పెట్టుకో, నేను వచ్చాను గుర్తుగా, నేను నా యొక్క ఈ తలనీలాలు సమర్పిస్తున్నాను. తలనీలాలు సమర్పించినటువంటి ఏంటి? తలను సమర్పించడం లాంటిదే. ఆయన భక్తిలో వెంకటేశ్వర స్వామి భక్తులు అనేక ఆనందకరమైన విషయాలు ఉన్నాయి. తలనీలాలు ఎందుకు ఇవ్వాలి? తలనీలాలు ఎప్పుడు ఇస్తాము? పుట్టినప్పుడు పురిట్లో ఒక సంవత్సరం అయిన తర్వాత తలనీలాలు ఇంటి దేవత సమర్పిస్తాం. అదేవిధంగా దేవతలకి శ్రీ వెంకటేశ్వర స్వామి తలనీలాలు ఇస్తున్నామంటే, అయ్యా నా తలంతా నీ పాదాల మీదనే, నా తలకు బదులు దాని మీద ఉన్నటువంటి నా యొక్క నీలాలు సమర్పిస్తున్నాను, కనుక నన్ను గుర్తుపెట్టుకో. ఏమో మర్చిపోతావేమో నువ్వు, ఎవరో వస్తారు, ధనం ఉండేవాళ్ళు వస్తారు, కోటీశ్వరులు వస్తారు, వాళ్ళు గొప్ప వాళ్ళు అనుకునేసేసి ఈ పేదవాడిని ఆడ మర్చిపోతావు తండ్రి అని చెప్పడానికి ఆ తలనీలాలు ఇచ్చిన వెంటనే గుండుతో పోయి భగవంతుడి నామాలు పెట్టుకొని, స్వామి నేను నీ ప్రేమను, నీ భక్తిని, నీ యొక్క అనురాగాన్ని తెలుసుకోవడానికి ఇంత దూరం వచ్చాను. నీ దర్శనం వల్ల నాకు సర్వం లభించింది. ఇంకా అంతకంటే నాకు ఏం పని లేదు స్వామి, నాకే కోరికలు లేవు, నాకుండేది ఒకటే, నీ యొక్క దయ నా పైన ఉంచు. దాని అర్థమేమి? దయ ఉంచు అంటే దాని దయ అంటే అర్థమేమి? సమస్త ఏమేమి కావాలో అన్నీ వచ్చేసినట్లే. భగవంతుడు నాకు తోడు నీడ ఉన్నాడంటే అది ఏదో సులభంగా అనుకుంటారు అందరూ. అందరూ ఎన్నో కోరికలు కోరుకుంటారు. ఒకే ఒక కోరిక, స్వామి నువ్వు నాతో ఉండు. స్వామి నాతో ఉండంటే అర్థమేమి? ఆయనకి ఏమేమి ఉన్నాయో అవన్నీ నాకు కూడా వస్తాయి. ఆయన్ని అలా దర్శనం చేసుకుంటే చాలు, అవన్నీ నాకు కూడా అనేక రకం వచ్చి పడిపోతూ ఉంటాయి. సుఖినో అంటే అర్థమేమి? సమస్త జనులు సుఖంగా ఉండాలి, శాంతితో ఉండాలి, ఆనందంతో ఉండాలి, ఆరోగ్యంతో ఉండాలి, ఐశ్వర్యంతో ఉండాలి. ఇంకా ఏమున్నాయి? ప్రశాంతంగా ఉండాలి, పవిత్రులుగా ఉండాలి. పవిత్రులు మాత్రం కొంతమంది అనుకుంటారు భక్తులు, మిగతా అది అది దగ్గరికి పోయి పవిత్రత అనుకోకూడదు. ఎందుకు? పుట్టినప్పటి నుంచి ఎన్ని చేసాము, మనమేడ పవిత్రులము అని కొంతమందిలో ఉంటుంది. గతం గత, ఇప్పుడు నుంచి పవిత్రంగా ఉన్నానని చెప్పు ఆయనకి ఒప్పుకోడా? ఖచ్చితంగా ఒప్పుకుంటాడు. తల్లి తండ్రి అయినటువంటి ఆ పరమాత్మ, అయ్యా నేను గతంలో తెలుసో తెలియకో చేసేసాను స్వామి, ఇప్పుడు తెలుసుకున్నాను, ఇంకా చేయను అను పశ్చాత్తాపం. పశ్చాత్తాపం అంటే మించిన ప్రాయశ్చిత్తం లేదనే కదా మన శాస్త్రాలు అని చెప్తుంటే అక్కడికి వచ్చినటువంటి వారు, గురువుగారు మీరు యోగ సాధన కొంతవరకు బాగా నేర్చుకున్నారు, మాకు మంత్రశాస్త్రం వచ్చు, మేము భగవంతుని యొక్క ఆరాధకులం కనుక అని అన్నారు. అందు సత్యనిష్ఠుడు, నాయన మీ ధర్మం మీది, మా ధర్మం మాది. మీ ధర్మం మంత్రానికి ఉన్న శక్తి మనకు తెలియదు, అది అనుభవించే వరకే తెలుస్తుంది. మాటే మంత్రం. మన నోటి నుండి వచ్చే మాట మంచిదైతే అది మహామంత్రంలాగా పనిచేస్తుంది. ఎప్పుడు మనం పవిత్రంగా ఉన్నప్పుడు, మన మనసు పవిత్రంగా ఉన్నప్పుడు. అలా లేదనుకోండి, మనం పవిత్రంగా లేకుండా మన నుంచి మాటలు అంటే అది అపవిత్రంగానే వస్తాయి. అందరికీ నా నమస్సుమాంజలు అని తెలియజేయగానే వారు వెళ్ళిపోయారు. గ్రామస్తులు కూడా లేచి మెల్లిగా వారి ఇళ్ళకి వెళ్ళి గురువు గారికి వందనం చేసి వెళ్ళిపోయారు. నేను కూడా అందరికీ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. మాధవ మధుసూదన కేశవ హే జనార్దన అచ్యుత పాహి మాం పాహి రక్ష మాం.